Welcome to my channel. ఈరోజు ఎగ్ పఫ్ చేస్తున్నా. గుడ్లు ఆరు గుడ్లు ఉడకపెట్టిన మనకి ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని. లోపల ఉండే ఎల్లో దాన్ని మొత్తం తీసి పక్కకు పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుందాము. ఒక రెండు స్పూన్లు అంత ఆయిల్ వేసుకుందాం. ఆవాలు వేసుకుందాం. శనగపప్పు వేసుకుందాం ఒక స్పూన్. సన్నగా తరిగి పెట్టుకున్న పొడవుగా ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. మంచి ఫ్రై చేయాలి. పచ్చిమిరపకాయలు ఒక రెండు, కరివేపాకు చిటికెడు ఎంత ఎంత కావాలో అంత కరివేపాకు, టమాటా ఒకటి మంచిగా ఫ్రై చేయాలి. మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. పసుపు వేసుకుందాం చిటికెడు, కారం ఒక స్పూన్, సాల్ట్ సరిపడా సాల్ట్, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకుందాం. మంచిగా కలుపుకుందాం. ఆ ఎల్లోది ఉంది కదా, ఎల్లోది కూడా వేసేసి దీన్ని ఫ్రై చేద్దాం. మంచి చూర చూర చేయాలి. కొత్తిమీర ఫ్లేవర్ కోసం వేసుకుందాం. మంచిగా కలుపుకుందాం, పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ నేను ఇది మైదా పిండితోటి పిండి కలిపి పెట్టుకున్నా. ఇదేమో మైదా పిండి కొంచెము నెయ్యి నూనె వేసుకొని కలిపి పెట్టుకున్నాను జావలాగా. మంచిగా కలిపి పెట్టుకుంటే చపాతీకి ఇప్పుడు మంచిగా పిసుక్కుందాం. మంచిగా మసాజ్ చేయాలి, అప్పుడే ఎగ్ పఫ్స్ వస్తుంది. ఇప్పుడైతే నేను నాలుగు చేసి చూపిస్తున్నా మీకు. ఎన్ని కావాలంటే అది చేసుకోవచ్చు. ఇప్పుడైతే పర్సన్గా అయితే నాలుగు చేసి చూపిస్తున్నా. పిండి కలుపుకుందాం మంచిగా. మంచిగా చపాతీ చేసుకుందాం. నూనె పిండి రెండు కలిపి పెట్టింది అది దీని మీద పూస్తాము. ఎందుకంటే ఒకటికొకటి అంటుకోదు కాబట్టి పూస్తున్నా. విడివిడిగా వస్తుంది, అందుకని నూనె రాస్తాను. నూనె పిండి రెండు కలిపి రాసి పెట్టిందని పెడుతున్నా నేను. ఒక దాని మీద ఒకటి వేసుకుందాం, పక్కకు పెట్టుకున్నాం. మళ్ళీ ఒకటి తడుపుకున్నాం. ఇప్పుడు నాలుగు చేసేసిన ప్లేట్ మీద పెట్టుకుంటున్నా. మంచిగా నూనె రాయాలి. మంచిగా రాసి ఒకదాని మీద ఒకటి వేసుకున్నాను. నాలుగు లేయర్లు అయితే సరిపోతుంది. నేను నాలుగు చేస్తున్నా. అయిపోయింది ఇది మొత్తము. అది ప్లేట్లో తీసుకున్నా, నాలుగు ఉన్నాయి. ఒకదాని మీద ఒకటి వేసుకుంటున్నా. ఇప్పుడు నాలుగు చపాతీలు ఒక తీడుకుంటున్నా. ఎంత పొడవు కావాలంటే అంత చేసుకోవచ్చు. ఇప్పుడు సైడ్లలో కట్ చేసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే క్రాస్ అన్నీ కట్ చేసేయాలి. ఇట్లా క్రాస్ అన్నీ కట్ చేసేయాలి. అప్పుడే మనకి ఎగ్ పఫ్స్ చేసేకి వస్తుంది బాగా నీట్గా. కట్ చేసుకోవాలి ముక్కలు ముక్కలు. ఈ సైడ్ తీసేద్దాం. నాలుగు ముక్కలు చేసుకుందామండి. పక్కకు పెట్టుకుందాం ప్లేట్లకి. ఇప్పుడు ఎగ్ ఉన్నది కదా, దాంట్లో నింపుకుంటాము. మసాలా అన్నీ నింపేసుకుందాం. నింపి పక్కకు పెట్టుకుందాం మనము ప్లేట్లకి. మంచి మసాలా నింపి పెట్టుకున్నాను పక్కకి. ఆల్రెడీ నూనె కడాయిలో వేడి చేసి పెట్టిన, ఇది రెడీ చేస్తున్నా. అయిపోయింది. ఇప్పుడు దీంట్లో పెడదాం. ఫోల్డ్ చేసి అటు ఇటు లేయర్ లేయర్ వస్తుంది చూడండి. ఇట్లా ఇట్లా ఇప్పదీసి చూడండి, వస్తుంది, లేయర్ లేయర్ వస్తుంది. మొత్తం ఫోల్డ్ చేయాలి. ఒక సైడ్ ఫోల్డ్ చేయాలి, ఒక సైడ్ వదిలేయాలి.
చాలా బాగుంటుంది ఎగ్ పఫ్స్. బేకరీలో లాగానే మనం బేకరీలో ఎట్లుంటుందో ఏమో తెలియదు, మనం ఇలా చేసుకుంటే ఆ నూనె కూడా అంటే అంట పెడితే కానీ ఊడిపోకుండా మసాలా బయటకు రాకుండా ఉంటుంది. ప్లేట్లోకి తీసుకుందాం. అన్నీ రెడీ చేసి పెట్టుకున్న ఆయిల్ ఆల్రెడీ వేడెక్కింది. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుంటున్నాం. ఎగ్ పప్పు చాలా టేస్టీగా బాగుంటుందండి, కరకర అని ఉంటుంది. చూడండి మీరే, కలర్ వచ్చేదాకా తిప్పకూడదు, సిమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి. కలర్ ఇట్లా రావాలి. ఒక్కొక్కటి ఉల్టా చేద్దాం, మంచిగా ఫ్రై చేద్దాం. మంచిగా కలర్ వచ్చింది. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నూనె అస్సలు ఉండదండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. అస్సలు నూనె అంటుకోదు, నూనె ఇంత కూడా ఉండదు అనుకుంటారు కానీ నూనె అస్సలు లేదు, పీల్చలేదు. ఒక బౌల్లోకి తీసుకుని టమాటా సాస్ తోటి ఎగ్ పఫ్స్ చాలా బాగుంటుంది. కారం కారంగా ఎలా ఉందో మీరు కూడా ఎగ్ పఫ్స్ టేస్ట్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.